హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chikkudukaya karam. ఈ chikkudukaya karam ఎలాంటి పప్పులలోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా అద్దరిపోతుందండి. ఈ కారాన్ని మీరు డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ chikkudukaya karam కోసం నేను మూడు వందల గ్రాములు గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను. రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయండి. ఈ చిక్కుడుకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని పెట్టుకోండి. నేను ఆల్రెడీ అన్నీ తుంచుకున్నాను, జస్ట్ మీకు చూపించడం కోసం ఒక చిక్కుడుకాయని ఇలా తుంచి చూపిస్తున్నాను. ఈ చిక్కుడుకాయలన్నింటినీ ఇలా తుంచుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయల్లో నీళ్లు పోసేసి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఇలా చిక్కుడుకాయ ముక్కల్ని కడిగిన తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని ముక్కలన్నింటినీ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు మరీ ఎక్కువ పోయొద్దండి, మళ్ళీ ఉడికేటప్పటికి నీళ్ళన్నీ మిగిలిపోతాయి, ఆ నీళ్లు పారబోయాల్సి వస్తుంది. కాబట్టి ముక్కలు మునిగేంత వరకే నీళ్లు పోసుకొని ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి దీంట్లో ఒక్క టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు సరిపోతుంది, ఒక టీ స్పూను. సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా చిక్కుడుకాయ ముక్కల్ని ఉడికించండి. ఈలోపు ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇంత సైజు ఎండు కొబ్బరి ముక్కను తీసుకోండి. ఈ ఎండు కొబ్బరిని నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లోనే ఒక ఏడెనిమిది దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే కారాన్ని మూడు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంత స్పైసీగా వద్దు, కొద్ది కారం తగ్గించుకోవాలంటే ఒక టీ స్పూన్ కారాన్ని తగ్గించి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. పచ్చి నువ్వులే అండి, వేయించినవి కాదు. ఈ నువ్వుల ప్లేస్లో మీరు కావాలి అంటే పుట్నాల పప్పు వేసుకోవచ్చు. అంటే వేయించిన శనగపప్పు, తినే శనగపప్పు అంటారు కదా, వాటినైనా వాడుకోవచ్చు. లేదా నువ్వులు పుట్నాల పప్పు రెండు వద్దనుకుంటే జస్ట్ వెల్లుల్లి, కొబ్బరి, కారం ఈ మూడు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి. ఎలా చేసినా ఇవి ఎప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడుకుంటాయి. నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఇలా ఉడకాలి. ఇలా ఒక ముక్కను పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా ఉడకాలండి. నీళ్లు మొత్తం ఇంకిపోవాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకొని గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మినప్పప్పు, శనగపప్పు ఎక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే ఆయిల్లో బాగా వేగి ఈ కారం తినేటప్పుడు పంటి కింద అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. అందుకని నేను కొంచెం ఎక్కువ మినపప్పు, శనగపప్పు తీసుకున్నాను. మీకు అన్ని వద్దనుకుంటే తగ్గించుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించండి. చిక్కుడుకాయ ముక్కలు బాగా వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. ఇంకా దీంట్లో ఉప్పు ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయ ముక్కల్లో ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఆ ఉప్పు సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే ఒక ముక్కని నోట్లో వేసుకొని రుచి చూసి మీ రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి, సరిపోతుంది. అలాగే ఈ ప్యాన్ లింక్ ఇవ్వమని కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు. ఈ ప్యాన్ లింక్ ఇచ్చినా కానీ మీకు ఓపెన్ అవ్వదండి. అందుకని అమెజాన్లో వండర్ చెఫ్ ప్యాన్స్ అని సెర్చ్ చేయండి, ఈ ప్యాన్ కనిపిస్తుంది, ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, చిక్కుడుకాయలు బాగా వేగిపోయాయి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ కారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం వేయించుకోండి. ఎందుకంటే మనం అన్ని పచ్చివే వేసాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. వేయించుకోమన్నాను కదా అని మాడేంత వరకు వేయించమాకండి. ఈ కారం అనేది ఈ వేపుల్లో మొత్తం పూర్తిగా కలిసిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కారం అనేది ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చిక్కుడుకాయ కారం మొత్తాన్ని ఏదైనా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇది పప్పు చారు, సాంబారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, ఆకుకూర పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిల్లోకి సైడ్ డిష్గాను బాగుంటుంది, లేదా రైస్లో డైరెక్ట్గా కలుపుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. ఈ వేపుడిని ఒకసారి ట్రై చేసి చూడండి.